వేములవాడ పట్టణంలో గురువారం జరిగిన పార్లమెంటు ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. పట్టణంలోని 58 పోలింగ్ కేంద్రాల్లో ఉదయం 7 గంటల నుండి పోలింగ్ ప్రారంభం కాగా ఎండ ఉంటుందన్న కారణంతో ఉదయం పెద్ద ఎత్తున ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు చేరుకుని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పట్టణంలోని పోలింగ్ కేంద్రాల వద్ద ఎన్నికల అధికారులు త్రాగునీరు, టెంట్లు పలు ఏర్పాట్లను చేశారు. కాగా పోలింగ్ కేంద్రాల సమీపంలో టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ కార్యకర్తలు తమ తమ పార్టీల అభ్యర్థులకు ఓటు వేయాలని కోరుతూ ప్రచారాన్ని నిర్వహిస్తూ పోల్ చిట్టీలను పంపిణీ చేశారు. పట్టణంలోని ఓల్డ్ అర్బన్ కాలనీలో ఎమ్మెల్యే సిహెచ్ రమేష్ బాబు తన ఓటు హక్కును వినియోగించుకోగా జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే కాంగ్రెస్ నాయకులు ఆది శ్రీనివాస్ తన స్వగ్రామం రుద్రంగిలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో తమ తమ అభ్యర్థులు విజయం సాధిస్తున్నారని అన్ని పార్టీల నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు. సాయంత్రం 6 గంటల వరకు దాదాపు 65% ఓటింగ్ జరిగినట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. ఇవి ఈనాటి సిటీ వార్తలు. తిరిగి ప్రసారమయ్యే సిటీ వార్తలలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
కృష్ణ ఎంతనే నెంబరు పక్కన.
చూపించాలి, చూపించి నిలబడతా. ఇద్దరు నిలబడుతున్నారు. జరుపు ఇంకా.
కరెక్టే. ఇదేది ఇంత మంచిగా ఇచ్చింది 169 నెంబర్. అందులోకి పోతే అది వేరే.
సిటీ కేబుల్ వస్తుంది. Live live.
ఇట్లా చూపియాలి ఇట్లా.
నిలబడండి.
మన రాష్ట్రంలో మొత్తం కూడా హాయ్, నమస్తేనే అమ్మా.
చెయ్యి గుర్తుకోటే చెయ్యికి మర్చిపోకు.
చేతి గుర్తు కొట్టేసినాను ఇట్లా ముగ్గురా. నువ్వు వేసినావా? చేతి గుర్తు కొట్టేసినాను.
ఎక్కడైనా చెయ్యి, ఎక్కడైనా చెయ్యి,
సంతోషం. చేతి గుర్తు మీద ఉంటుంది, మొదలు ఉన్నది ఫస్ట్ గుర్తు చేతికేసినాను.
చెయ్యి.
రైట్ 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 చేతికేసాను. ఫస్ట్ ఉంది మీదేసాను. నమ్మన డైలాగ్
ఇగో ఫస్ట్ ఇగో
జయ చెప్పు తల్లి. జై కేసీఆర్.
తప్పు లేవు.
దీన్ని చేతి క్లబ్ చేయి. ఇప్పుడు మన ఫోటో ఉంది, ఎవరి దగ్గర క్లిప్పింగ్ భరత్ దగ్గర ఉంది, పంపించింది. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో మరి వేములవాడ నియోజకవర్గంలో పోలింగు ప్రారంభం కాబట్టింది. అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల తిప్పాపూర్లో 184వ బూత్లో ఈవీఎం మొరాయించడం వల్ల కాస్త ఆలస్యంగా పోలింగ్ ప్రారంభం కాబట్టడం జరిగింది. ఇప్పటి వరకు పోలింగ్ సరళిని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ పక్షాన ఓటర్లు ఉన్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని చెప్పని, కనీస ఆదాయం లేని వారికి నెలకు 6,000 రూపాయలు ఇస్తామనేటువంటి నినాదంతో పాటు రైతులకు రుణమాఫీ చేస్తామనేటువంటి అంశం, తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయినటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ఉండాలని చెప్పని ఓటర్ మహాశయులు నిర్ణయించుకున్నట్టుగా ఈ పోలింగ్ శైలిని బట్టి చూస్తే కనిపిస్తూ ఉంది. అటు కాంగ్రెస్ పార్టీ బీజేపీ మధ్యలోనే ప్రజలు చూస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. బీజేపీ 5 సంవత్సరాల పరిపాలనలో జీఎస్టీ వల్ల, నోట్ల రద్దు వల్ల పేద ప్రజలకు దరిలోకి చేరకుండా భారతీయ జనతా పార్టీ చేసినటువంటి కార్యక్రమాలు కూడా చూసి ఎక్కువ సంఖ్యలో ఓటర్లు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించినటువంటి పరిస్థితిని పెప్పర్ స్ప్రే దాడి కూడా నిరవకుండా ఆయన చేసినటువంటి పోరాటం కూడా ఈరోజు ప్రజలు గుర్తించి చేతి గుర్తుపైన ఓటు వేస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎక్కువ సంఖ్యలో నిలుస్తున్నారని చెప్పినటువంటి వారి యొక్క ఒక కవలికలు బట్టి, ఆహాభావాలను బట్టి మేము చేస్తున్న ప్రచారంలో వారు ఓటు వేసి తిరిగి వచ్చినటువంటి క్రమంలో చూస్తే మాకు కనిపిస్తూ ఉంది. కాబట్టి మేము ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పొన్నం ప్రభాకర్ గారు గెలవడం ఖాయం. ఈ ఎన్నికల్లో నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. కాంగ్రెస్ పార్టీ పొన్నం ప్రభాకర్ గారు గెలవడం ఖాయం అన్న మాట ఈ సందర్భంగా విశ్వాసాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఓ వెనక జాగ్రత్త బాబాయ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నందన
జై మోడీ, జై మోడీ.
బదామా పోకూడదు బదామా.
ఖచ్చితంగా రెండు మోడీ. జై సంజయ్ అన్న. నరేంద్ర మోడీ,
నరేంద్ర మోడీ గారు సంజయ్ అన్న.
నెంబర్ సంజయ్ అన్న, మోడీ గారు. జై సంజయ్ అన్న. నరేంద్ర మోడీ. జై జై మాతా, భారత్ మాతా, జీతరం మాతరం, వందే మాతరం, జీతరం మాతరం, వందే.
ప్రజాస్వామిక దేశం భారతదేశం ప్రపంచ దేశాలలో ఒక అగ్రగామి దేశంగా తీర్చిదిద్దిన ఆలోచన విధానంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 5 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రాన్ని పాలిస్తూ ఉంది. ప్రాంతీయ భేదాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ 5 సంవత్సరాల పురోగతిని చూసి భారతీయ జనతా పార్టీకి ప్రజలు మరొకసారి పట్టం కట్టే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
దేశం కోసం, నిజంగా కూడా దేశ విలువల కోసం, దేశాన్ని కాపాడే పార్టీగా భారతదేశంలో ఏ పార్టీ ఉందంటే సామాన్యుడి నుంచి కూడా యువకులైతే పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో బండి సంజయ్ గారి గెలుపు కోసం పనిచేస్తూ ఉన్నారు. ఒక ఇది ఉత్సాహం, ఊపు. నిజంగా అతి తక్కువ ఖర్చుతో గెలిచిన పార్లమెంట్ అభ్యర్థి ఎవరు అంటే కేవలం ఇప్పుడు సంజయ్ గారు అయ్యే పరిస్థితి ఉన్నది. గ్రామీణ వాతావరణంలో, గ్రామీణ ప్రాంతాలలో వేల మంది యువకులు వస్తూ ఉన్నారు వాలంటీర్గా. పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ జరిగిన తర్వాత, లేకుంటే కేసీఆర్ భావజాలం ఏదైతున్నదో ఒక వర్గాన్ని కేవలం హిందువులను కించపరిచే విధంగా వ్యాఖ్యానం, హిందువులు బంధువులని, ఈ రెండింటి మీద చాలా ఎలక్షన్ చాలా సీరియస్గా నడుస్తూ ఉన్నది. కొన్ని వందలాది మంది కార్యకర్తలు, వేలాది మంది కార్యకర్తలు ఈ 15 రోజులు కూడా శ్రమిస్తూ ఉన్నాం. ఈ గెలుపు ఏదైతున్నదో ఈ గెలుపును ఆపే పరిస్థితి లేదు. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో గతంలో 99లో విద్యాసాగరరావు గెలిచిండు, ఏ రకంగా గెలిచిండో సైలెంట్ నిశ్శబ్ద విప్లవంతో ఆ రకంగా గెలిచే పరిస్థితి ఉంది ఇప్పుడు. నిజంగా ఈ దీంట్లో పనిచేసిన ఈ 15 రోజుల నుంచి కష్టపడ్డ కార్యకర్తలకు అనేక విభాగాల నుంచి విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆయన ప్రైవేట్ సైన్యం లెక్క ఆయన సానుభూతి పరులు, హిందూ భావజాలం కోసం, ఈ హిందూ ధర్మం కోసం కొట్టాడుతున్న విశ్వాసాన్ని ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో, పాత జిల్లా పరిధిలో ఆయన పెంచగలిగాడు. దాన్ని అన్నింటి ఆసరాగా తీసుకొని బేస్గా చేసుకొని అయితే 30 నెలల వచ్చి ఈ భారతీయ జనతా పార్టీకి ఓటేస్తా ఉన్నాం. ఛాలెంజ్గా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఎవరు ఊహించని విధంగా కొన్ని లక్షల మెజారిటీతో కూడా గెలవబోతున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరొక్కసారి కూడా దీంట్లో పనిచేసిన తర్వాత 15 రోజుల నుంచి నిద్రాహారాలు మనం చూస్తే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు మనం గమనిస్తే ఏ రకంగా అనిపిస్తుంది మనం చూస్తున్నాం. డబ్బులు లేని వచ్చి బయటకు వచ్చే పరిస్థితి లేదు. మరి ఈ పరిస్థితిలో కూడా యువకులు ఉత్సాహంగా తల్లిదండ్రులు ఒప్పించి వాళ్ళు 15 రోజులు శ్రమ ఏదైతున్నదో వాళ్ళకు ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరొక్కసారి కూడా చెప్తా ఉన్నాం, కాషాయ జెండా కరీంనగర్ పార్లమెంట్ ఎగరబోతా ఉన్నది. నరేంద్ర మోడీ గారికి మనవంతు కంట్రిబ్యూషన్ కూడా కరీంనగర్ పార్లమెంట్ ప్రజలకు పార్లమెంట్లో ఇచ్చే విధంగా మనం కూడా పనిచేస్తూ ఉన్నాం.